అమరావతి నగరవాసులకి రైల్వే లైన్ విషయంలో ఆ రైల్వే లైన్ ఎన్ని గ్రామాలు కలుపుకోబోతుందన్న విషయంలో ఒక అప్డేట్ ఇచ్చారండి. మనం ఇప్పుడు అప్డేట్ మీద విషయాలు తెలుసుకుందాం. అమరావతి రాజధానిలో నూతనంగా రాబోతున్న రైల్వే లైన్ ఏ మండలం నుంచి వెళ్తా ఉంది, ఏ ఏ గ్రామాల పరిధిలో భూమిని అయితే రైల్వే అధికారులు పెగ్ మార్కింగ్ చేస్తా ఉండరు అన్న వివరాల గురించి అమరావతి రైతుల్లోనే కొంతమంది అయోమయం నెలకొని ఉంది. ఇప్పుడు మనం ఆ అయోమయం తొలగించడానికి పూర్తి క్లారిటీగా మనకు తెలిసినంత వరకు సమాచారాన్ని చెప్తానండి. అమరావతి రాజధానికి అయితే రైల్వే కనెక్టివిటీ తెచ్చేందుకు నంబూరు ప్రాంతం నుంచి, అంటే గుంటూరు జిల్లాలో నంబూరు ప్రాంతం నుంచి ఎర్రుపాలెం వరకు, ఖమ్మం జిల్లాలో ఉండే ఎర్రుపాలెం వరకు దాదాపుగా యాభై ఎనిమిది కిలోమీటర్ల రైల్వే లైన్ రాబోతా ఉంది. తెలంగాణలోకి అయితే ఆరు ఏడు కిలోమీటర్లు ఉంటుందంట. మిగతాదంతా కలిపి ఎన్టీఆర్ జిల్లా అయినటువంటి పల్నాడు, గుంటూరు జిల్లాకు సంబంధించి ఆ పరిధిలోకి అయితే వస్తా ఉంది. మొత్తం మీద ఈ యొక్క రైల్వే లైన్ వచ్చేసి నాలుగు జిల్లాల పరిధిలో ఉండబోతా ఉంది. ఏ ఏ గ్రామాల నుంచి వెళ్ళబోతా ఉందని చెప్పేసి కొన్ని గ్రామాల వారు ఆందోళన చెందుతా ఉన్నారు. ఇప్పటి వరకు రైల్వే అధికారులు అయితే ఒక పన్నెండు గ్రామాల్లో పెగ్ మార్కింగ్ వేశారట. ఒక పది గ్రామాల్లో వివాదాలు ఉన్న నేపథ్యంలో పెగ్ మార్కింగ్ కొంచెం సమయం పట్టేటట్టుంది అని చెప్తా ఉన్నారు. పెదకాకాని సమీపంలో ఉప్పురాపురం ప్రాంతంలో, మోతడక లాంటి ప్రాంతాల్లో భూమి ఎక్కువ ధరలు ఉన్న కారణంగా రైతులైతే రైల్వే లైన్ కు భూమి ఇవ్వడానికి వెనక ముందు ఆడుతా ఉన్నారు. అమరావతికి అయితే ల్యాండ్ ఎలాగైతే పోలింగ్ లో తీసుకున్నారో ఆ ప్యాకేజీ మాకు కావాలని చెప్పేసి తీసుకోండి అని అయితే రైతులైతే చెప్తా ఉన్నారు. రైల్వే అధికారులకైతే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్యాకేజీకి రైల్వే అధికారులకు ఇచ్చేదానికి అసలు సంబంధమే ఉండదు. అమరావతి రాజధాని కంటే అది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది. గరిష్టంగా పద్నాలుగు వందల చిల్లర గజాలు రైతు సోదరులకు ఇవ్వాల్సి వచ్చింది. రైల్వే వ్యవస్థలో అయితే అలా ఉండదు. భూమి రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత ఉందో చూసి దానికి ఉన్న విలువకి మూడు వందల శాతం అధికంగా ఆన్లైన్ లో అమౌంట్ వేయడం జరుగుతుంది. ఆ భూమి రైతులు ఇస్తాము ఇవ్వము అన్నా సరే ఆ భూమి పరిహారం మీద అసంతృప్తిగా ఉన్న వాళ్ళు హైకోర్టుకు వెళ్తారు. పనులు పాటికి పనులు జరుగుతూ ఉంటాయి. అయితే చెప్పుకోవాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రి సారథ్యంలో ఒక క్రియాశీలకమైనటువంటి మీటింగ్ జరిగిందట. రైల్వే అధికారులతో జరిగిందని ఈ సమాచారం. రైల్వే లైన్ పూర్తి కావడానికి వాళ్ళు చెప్పిన సమయం మూడు సంవత్సరాలట. ముఖ్యమంత్రి గారు వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలని చెప్పారట. రైల్వే లైన్ అయితే రెండు సంవత్సరాల్లో పూర్తవుతుంది. కానీ రైల్వే లైన్ లో భాగంగా కృష్ణా నది మీద నిర్మించబోతున్న ఆ బ్రిడ్జి నిర్మాణానికి ముప్పై ఆరు నెలలు ఖచ్చితంగా మూడు సంవత్సరాలు కావాల్సిందేనని రైల్వే అధికారులు చెప్పారట. ఎలాగైనా బ్రిడ్జి పూర్తి కావాల్సినంత వరకు ఈ రైల్వే లైన్ పూర్తయిన లాభం లేదు కాబట్టి మొత్తానికి రైల్వే లైన్ కమ్ బ్రిడ్జి ముప్పై ఆరు నెలల అంటే మూడు సంవత్సరాల వ్యవధిలో పూర్తి అయ్యేటట్టుగా మాటలు జరిగినట్టు చెప్తా ఉన్నారు. ఇంకా చెప్పుకోదలిస్తే రైల్వే స్టేషన్లు కూడా ఉన్నాయి. Railway bridge, railway line, railway స్టేషన్లు కూడా ఉన్నాయి. కనుక అమరావతి రాజధానికి మరియు అంతర్జాతీయ స్థాయిలో ఒక పెద్ద రైల్వే స్టేషన్ తో పాటు దాదాపు గుంటూరు, పల్నాడులో పన్నెండు స్టేషన్లు రావాల్సిందిగా సమాచారం. ఎన్టీఆర్ జిల్లాలోనే ఒక ఆరు రైల్వే స్టేషన్లట, చిన్న చిన్న రైల్వే స్టేషన్లు అయినప్పటికీ. అయితే ఇప్పుడు మెయిన్ గా ఏ ఏ గ్రామాల్లో ఈ రైల్వే లైన్ కోసం భూములు తీసుకుంటున్నారు అనే విషయం మనం పరిశీలన చేసినట్టయితే తెలంగాణలోని ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం, రెడ్డిపల్లి, ఎర్రుపాలెం ఈ రెండు గ్రామాలు. ముందుగా మనం చెప్పుకున్నట్టు తెలంగాణలో ఒక ఐదారు కిలోమీటర్లు మాత్రమేనట. అది కూడా ఎర్రుపాలెం మండలంలోని ఎర్రుబాలెంతో పాటు కేసీ రెడ్డిపల్లి అనే రెండు గ్రామాలతో పాటు రైల్వే అధికారులు అయితే ఒక యాభై ఏడు ఎకరాల భూసేకరణ అయితే చేశారట. ఇక ఎన్టీఆర్ జిల్లాలో వీర్లుపాడు మండలంలో కోడెం మాధవరం, పెద్దాపురం, అల్లూరు, జుజ్జూరు, నరసింహారావుపాలెం, చెన్నారావుపాలెం ఈ గ్రామాలు మొత్తం మీద ఆరు గ్రామాలు ఈ యొక్క వీర్లుపాడు మండలంలో ఉన్నాయి. ఇక కంచికచర్ల మండలంలోకి వచ్చేటప్పటికి పరిటాల, గొట్టుముక్కల ఈ రెండు గ్రామాలు, ఇబ్రహీంపట్నంలోకి వచ్చేసి దాములూరు, చిలుకూరు ఈ గ్రామాలన్నీ ఎన్టీఆర్ ఈ గ్రామాలన్నీ ఎన్టీఆర్ జిల్లాలోకి వస్తాయట. ఇక కృష్ణానది దాటిన తర్వాత అమరావతి జిల్లాలోని పల్నాడు, ఎండ్రాయి, కర్లపూడి, వైకుంఠపురం ఈ గ్రామాలన్నీ ఆ మండలంలోకి వస్తాయి. ఈ గ్రామాల్లో అమరావతి రాజధానికి ప్రభుత్వం కూడా భూసేకరణ చేయడానికి గ్రామ సభలు అయితే ఆల్రెడీ నిర్వహించి ఉంది. అయితే రైతులు ప్రభుత్వానికి ఈ భూసేకరణ మీద పద్నాలుగు డిమాండ్లు అయితే పెట్టడం జరిగిందట. ఏదైతే భూములు తీసుకుంటున్నారో తీసుకోండి, మాకిచ్చే మాకిచ్చే పరిహారం రైల్వే ట్రాక్ లోపలగా, inner ring road, outer ring రోడ్డుకి లోపలగా ఉండేటట్టుగా అని అడగడం అయితే జరిగిందట. ప్రభుత్వం కూడా అన్ని డిమాండ్లకు అంగీకరించినట్టు చెప్తా ఉన్నారు. ఇక తుళ్ళూరు మండలంలోకి వచ్చేప్పటికి మోతడక, వడ్లమాను ఈ రెండు గ్రామాలు, తాడికొండ మండలంలో అయితే తంతేరు, పెదపడిగి, పెదకాకాని మండలంలో పెదకాకాని గ్రామంతో పాటు కొప్పురావూరు ఈ గ్రామాలు. ఈ ఇరవై రెండు గ్రామాల బదులు ఇప్పుడు మనం చెప్పుకున్న గ్రామాల సంఖ్య ఇరవై రెండుగా ఉంది. ఈ ఇరవై రెండు గ్రామాల పరిధిలో దాదాపుగా తొమ్మిది వందల ఎకరాలు పై చిలుకు భూమి తీసుకోబోతా ఉందన్నట్టుగా సమాచారం. అందులో గుంటూరు జిల్లాలో మూడు వందల ముప్పై ఎకరాలు, కృష్ణా జిల్లాలో అయితే మూడు వందల ముప్పై నాలుగు ఎకరాలుగా, ఖమ్మం జిల్లాలో యాభై ఐదు ఎకరాల వరకు తీసుకోబోతా ఉన్నట్టు సమాచారం. రాబోయే కొద్ది రోజుల్లోనే అంటే మూడు నెలల లోపలనే నోటిఫికేషన్ కూడా విడుదల చేయబోతా ఉన్నట్టుగా సమాచారం. ఈ రైల్వే శాఖకు సంబంధించి రైతులకు ఇష్టం ఉన్నా లేకపోయినా రైల్వే ప్రాజెక్టులు వచ్చినప్పుడు మటుకు వాళ్ళ కావాల్సిన భూమి తీసుకోవడం జరుగుతుంది. ఒప్పుకుంటే పరిహారం వెంటనే బ్యాంకులో పడిపోతుంది, ఒప్పుకోకపోయినా కూడా పరిహారం అయితే అకౌంట్లో పడిపోతుంది. ఆ పరిహారం మీద అసంతృప్తిగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళచ్చు. రాబోయే కొద్ది రోజుల్లోనే రైల్వే లైన్ నిర్మాణానికి టెండర్లు అయితే పిలవబోతా ఉన్నారు. ఈ మూడు నెలల్లో భూసేకరణ ప్రక్రియ పూర్తయిపోతుందట. రైల్వే శాఖ అయితే కూటమి ప్రభుత్వానికి కీలకంగా పనిచేస్తా ఉంది. కేంద్రం నుంచి పెద్ద ఎత్తున ప్రెజర్స్ రావడంతో రైల్వే శాఖ కూడా స్పీడ్ గా పనిచేస్తా ఉంది. రాబోయే రోజుల్లో రైల్వే లైన్ నిర్మాణాల పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో రైల్వే లైన్ల మీద ఏదైనా అప్డేట్ వస్తే మళ్ళీ